Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో MLC పోలింగ్ కు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు సిబ్బంది. డిగ్రీ కాలేజీలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద పోలింగ్ సామాగ్రి పంపిణీ చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం లక్షా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది గ్రాడ్యుయేట్ ఓటర్లకు నూట డెబ్బై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
MLC ఉప ఎన్నికకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు ఖమ్మం జిల్లా అధికార యంత్రాంగం. జిల్లా కలెక్టర్ ఉన్నారు. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ కేంద్రాలకు మెటీరియల్ పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ గౌతమ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, జిల్లాకి సంబంధించి ఎక్కువ పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. మూడు జిల్లాలకు సంబంధించి ఖమ్మంలోనే ఎక్కువగా పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
అంటే మనకు మీరు ఏర్పాట్లు చూసుకున్నారు. సో మనకు నూట పద్దెనిమిది పోలింగ్ స్టేషన్స్ దాకా ఉన్నాయి. మనకు ఎనభై ఆరు వేల ఓటర్స్ దాకా ఉన్నారు. సో దీనికి సంబంధించిన పోలింగ్ సిబ్బంది అందరు కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఎస్ఆర్ఎన్ బిజినార్ గ్రౌండ్స్లో ఈ డిస్ట్రిబ్యూషన్లో వాళ్ళు అన్ని పోలింగ్ సామాగ్రి అన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఇట్లా బ్యాలెట్ పేపర్స్ కావచ్చు, బ్యాలెట్ బాక్సెస్. ఈ బ్యాలెట్ బాక్స్ పెద్దది యూజ్ చేస్తాం మనం. ఇది నిండిపోతే మాత్రమే, ఇది సర్ప్లస్గా ఉంటే ఇది యూజ్ చేస్తాము. సో ఇది యూజ్ చేసి ఇది ఎట్లా సీలింగ్ చేయాలి ఇవన్నీ కూడా ట్రైనింగ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా సీరియల్ నెంబర్స్తో ఈ సీరియల్ నెంబర్ బాక్స్ ఆ పోలింగ్ స్టేషన్కే పోతుంది. ఇట్లా మనం లిస్ట్ కూడా తయారు చేసుకున్నాము. ఇది క్యాండిడేట్స్ కూడా షేర్ చేస్తున్నాం. సో మనకు యాభై రెండు క్యాండిడేట్స్ దాకా ఉన్నారు. యాభై రెండు క్యాండిడేట్స్లో మన ఇది ప్రిఫరెన్షియల్ సిస్టమ్, అంటే ఇక్కడ మార్క్ ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఉంది. ఇక్కడ మీరు ఏ క్యాండిడేట్కి ఏ ప్రిఫరెన్స్ రాయొచ్చు. అందరి క్యాండిడేట్స్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, ఒకరికి కూడా ఇవ్వచ్చు. Minimum one preference, maximum fifty two preferences. NOTA అనేది లేదు దీంట్లో. నంబర్ ప్రకారం అంటే ప్రిఫరెన్స్ వన్ టూ త్రీ అట్లానే ఇవ్వాలి. సో దీంట్లో ఇన్వాలిడ్ ఓట్స్ అనేది ఎక్కువ పడ్డాయి లాస్ట్ టైం. రెండు క్యాండిడేట్స్ మధ్యలో వన్ అని పెడితే ఇది ఈయనకి ఓటు వచ్చిందా ఈయనకి వచ్చిందా అని తెలియదు. సో ఇది ఇన్వాలిడ్ అవుతుంది. ఒక క్యాండిడేట్కి ఎక్కువ ప్రిఫరెన్సెస్ ఇచ్చినా కూడా ఇన్వాలిడ్ అవుతుంది. వన్ అని ఇవ్వాలి, నాకు ఆయనే బాగా నచ్చుతారని వన్ టూ త్రీ అన్నీ ఇస్తానంటే అది ఇన్వాలిడ్ అవుతుంది. అట్లనే టిక్కు క్రాస్ అలాంటి మార్క్స్ ఉపయోగించొద్దు, ఓన్లీ నంబర్సే వాడాలి.
ఇది ఖమ్మం జిల్లాకి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయ్యాయి. మొత్తం మూడు జిల్లాల పరిధిలో ఎక్కువగా ఖమ్మంలోనే పోలింగ్ కేంద్రాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో సిబ్బందిని కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇప్పటికే మెటీరియల్ అన్నింటిని కూడా పంపిణీ చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా లక్ష ఇరవై మూడు వేల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. రెండు జిల్లాల పరిధిలో అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా నూట డెబ్బై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. భారీ భద్రత మధ్య పోలింగు వినియో ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు ఈ నలభై ఎనిమిది గంటల పాటు మద్యం షాపులు కూడా బంద్ చేస్తున్నట్లు కలెక్టర్ తెలుపుతున్నారు. కెమెరామెన్ అప్పారాతో Narayana, T V nine, Khammam.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.